చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్, చదువుకోవడం దాన్ని చూడ.
హాయ్ ఫ్రెండ్స్, తమ్నేల్ చూశారు కదా. ఈ వీడియోలో వచ్చి కోడి పుంజులకి ఆనకాయలు స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే ఎలా తగ్గించవచ్చో ఈ వీడియోలో చెప్పడం జరిగింది. మీకు నార్మల్ మెడికల్ షాప్లో ఆనకాయ పట్టీలు ఉంటాయి. ఇప్పుడు ఈ పట్టీ ఉంది కదా, దాని మధ్యలో వైట్ కలర్లో ఉన్నది వచ్చి మెడిసిన్, ఓకేనా. పట్టీలు ఉంటాయి నార్మల్ మెడికల్ షాప్లో, ఓకేనా. ఆ పట్టీలు తెచ్చుకోవాలి. అవి తెచ్చుకొని ఇప్పుడు ఎక్కడైతే మనకు ఆనకాయ ఉందో కోడిపుంజుకి చిన్నగా ఈ స్టేజ్లో ఉంటే ఖచ్చితంగా ఆనకాయ తగ్గిపోద్దండి, పట్టీలతోనే తగ్గిపోద్ది. ఇంకా అంతకుమించి పెద్ద ఏంటంటే మనకి ఉప్పేసుకొని రికవరీ చేసుకోవాల్సిందే. అది కూడా 90% చెప్పలేము, 90% అవుద్దో అవ్వదో కూడా చెప్పలేము. ఈ వీడియోలో వచ్చి పట్టీలు ఎలా వేసుకోవాలో మాత్రం చెప్పడం జరుగుతుంది, ఓకేనా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నీట్గా పట్టీని క్లీన్ చేసుకొని, ఇప్పుడు నేను పట్టీ చూడండి, కరెక్ట్గా మనకి ఎక్కడైతే పుండులాగా ఉందో, దెబ్బలాగా అయితే ఉందో అక్కడ పట్టి ఆ మెడిసిన్ వైట్ కలర్లో ఉన్న మెడిసిన్ కరెక్ట్గా అక్కడ అంటించి నీట్గా ప్యాక్ చేసేయాలండి మనం, ఓకేనా. టేప్ అది వచ్చి మనకి ఏంటంటే బ్యాండేజ్లా ఉంటుంది, మనకి దెబ్బ తగిలినప్పుడు వేస్తాం కదా బ్యాండేజ్, అలా ఉంటుంది. దాన్ని నీట్గా అతికిచ్చేసి దీనిపైన పేపర్ టేప్ అండి, మీకు ఇప్పుడు స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి. ఈ టేప్ వచ్చి నీట్గా కాళ్ళ మధ్యలో ఉంచి, ఓకేనా, అది నడవడానికి ఇబ్బంది లేకుండా నీట్గా మొత్తం వేసేయాలండి, ఓకేనా. నీట్గా ఈ టేప్ వేసేసి మనం కోడిపుంజుకి ఇబ్బంది లేకుండా, అది కాకుండా ఆ మెడిసిన్ మనం ఎక్కడైతే కాలు మీద పెట్టా అక్కడ నుండి కదలకుండా నీట్గా టేప్ వేసేయాలి. ఎందుకంటే కోడిపుంజు ఒక్కసారి దువ్విందంటే ఊడిపోద్ది నార్మల్గా మనం వేసి వదిలేస్తే. ఆ టేప్ వేయడం వల్ల ఏంటంటే, ఇలా నీట్గా వేయడం వల్ల ఏంటంటే టేపు ఊడదు, ఓకేనా. అలాగా ఎవరైనా కొత్తగా మన ఛానల్లో వీడియోలు చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇంకా మెడిసిన్కి సంబంధించి కోడిపుంజులు మంచి మంచి పిల్లలు సేల్కి వస్తాయి, ఓకే.